అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఈ జనవరి నెల పింఛన్లకు సంబంధించి cm Chandra babu నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే జనవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి ఇప్పటికే పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నా కూడా ఇంకా చాలామందికి అనేక కారణాల చేత పింఛన్లు అయితే జమ కావట్లేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు పింఛన్ల జమతో పాటు ఒకరోజు ముందుగానే ఈ యొక్క అంటే డిసెంబర్ ముప్పై ఒకటిన పింఛన్ను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక అలాగే కొత్త పింఛన్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇక వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక జనవరి నెలలో పింఛన్లు ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయాలి మామూలుగా అయితే, కానీ ఒకటో తారీఖున సెలవు దినం ఉంది కాబట్టి, సెలవు రోజు కాబట్టి ముందు రోజే అంటే ముప్పై ఒకటో తారీఖునే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఈ జనవరి నెల పింఛన్లను విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక లబ్ధిదారులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీ గ్రామాల్లో ఒకరికొకరు చెప్పుకుని అందుబాటులో ఇళ్ల వద్ద ఇంటికాడ ఉండాలని సచివాలయ అధికారులు ఇప్పటికే తెలియజేశారు. కాబట్టి జనవరి ముప్పై జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పింఛన్ను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు స్పౌస్ పింఛన్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో వారికి స్పౌస్ పింఛన్ కింద వారికి కొత్త పింఛన్లు మంజూరు చేశారు. ఈ కొత్త పింఛన్ల లిస్ట్ అనేది కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చింది. మీరు అక్కడ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ జనవరి నెలలో పింఛన్ అయితే ఇస్తారు. ఈ విధంగా కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తూ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.